హాయ్ అండి, అందరికీ నమస్కారం. స్త్రీ ఎంత మంచిదైనా పరపురుషునితో స్నేహం చేస్తే జరిగేది ఇదే. ఈ నిమిషంలో హృదయంలో ఉన్న బాధ మరో నిమిషం హాయిగా మారుతుంది. చూసావా, అదే కాలమహిమ. మన జీవితంలో కష్టం ఓ కోరుకునే యుద్ధమే కావచ్చు, కానీ అది కానివార్యం అయినప్పుడు మనం యుద్ధం చేయాల్సిందే. నచ్చి ఒకరిని ప్రేమిస్తే ఆ బంధం ఎన్ని రోజులు ఉంటుందో చెప్పలేం, కానీ నమ్మి ఒకరిని ప్రేమిస్తే ఆ బంధం ఎప్పటికీ ఒకేలా ఉంటుంది. ఒకసారి మనసు చచ్చిపోతే మాట్లాడాలని ఆలోచన కూడా చచ్చిపోతుంది. హృదయంలో నిజాయితీ ఉన్నప్పుడు ఆ అందం వ్యక్తిత్వంలో కనిపిస్తుంది. రంగులు మార్చడంలో మనుషులతో పోటీ పడలేని ఊసరవెల్లి మోసం చేయడంలో జనంతో సమానంగా తూగలేనని గుంటనక్క తమ బాధను వెళ్ళిబుచ్చలేక అంతరించిపోతున్నాయి. జీవితం అనే ప్రవాహంలో మనల్ని ఒడ్డుకు చేసే పడవ వేరే. ఆత్మవిశ్వాసం, అందులో అతి విశ్వాసం అనే చిల్లు పడకుండా చూసుకోవడమే మన బాధ్యత. లేకపోతే మునిగిపోతాం. కోపం, ఆవేశం ఉన్నవారు ఎప్పుడు ద్రోహం చేయరు. ద్రోహం చేసేవారికి కోపం, ఆవేశం రావు. శ్రమించేవాడు ఎక్కడైనా జీవించగలడు. సోమరిపోతు బంగారు గనిలో ఉన్న బికారిగానే ఉంటాడు. పిరికివానికి ఆపద కనిపిస్తుంది, ధైర్యవంతునికి అవకాశం కనిపిస్తుంది. ప్రశాంతంగా జీవించాలనుకుంటే ఎదుటివాడు మారాలని చూడవద్దు, మార్చాలని ప్రయత్నించకు, నువ్వే మారు. కాళ్ళకి ఏవి గుచ్చుకోకుండా ఉండాలంటే మనం చెప్పులు వేసుకుంటాం, కానీ వీధంతా తివాసి పరచం కదా. అమ్మాయిలందరూ నీ జీవితం అందం చూసి ప్రేమించరు. కొంతమంది నీ మంచి మనసు చూసి కూడా ప్రేమిస్తారు. కొన్ని కంటికి నచ్చుతాయి, కొన్ని మనసుకు నచ్చుతాయి. కంటికి నచ్చినవే కళ్ళ ముందు ఉన్నంతసేపు, కానీ మనసుకు నచ్చింది చిరకాలం మన మనసులో శాశ్వతంగా నిలిచిపోతుంది. దీపం నిశ్శబ్దంగా ఉండి చుట్టూ కాంతిని ప్రసరించి తనను తాను పరిచయం చేసుకుంటుంది. గొప్ప వ్యక్తిత్వం కలవాడు కూడా అంతే, నిశ్శబ్దంగా ఉంటారు. వారి విజయాలే లోకానికి తెలిసేలా చేస్తాయి. మనం ఎంత ప్రేమ చూపించినా అర్థం చేసుకోలేని వారు కొందరు ఉంటారు. వాళ్ళకి మన ప్రేమ కనపడదు. ఎంతసేపు అవతలి వాళ్లకు నచ్చినట్లు ఉంటేనే మంచివాళ్ళం. మనకు నచ్చినట్లు ఉన్నా, మన అభిప్రాయం చెప్పినా, వాళ్ళు చేసేది ఎత్తి చూపించినా మన మీద చిరాకు, కోపం, ఆఖరికి మన నుండి దూరంగా పోతారు. అలాంటి వారు దూరంగా పోవడమే మంచిది మనకు. కృత్రిమమైన అందం కోసం ఆరాటపడి అనారోగ్యాలు కొని తెచ్చుకోవడం ఏమాత్రం సరికాదు. సృష్టి రహస్యం కనిపెట్టడం ఎంత కష్టమో నిమిషానికి మారే మనిషి ప్రవర్తన కనిపెట్టడం కూడా అంతే కష్టం.
బంగారు పళ్ళెంలో తిన్న బువ్వ బువ్వే, అరిటాకులో తిన్న బువ్వ బువ్వ. స్థానం ముఖ్యం కాదు, ఆకలి తీరిందా లేదా అన్నదే ముఖ్యం. అలాగే అన్నం తిన్నావా లేదా అన్నది ముఖ్యం కాదు, అందమైన మనసు ఉందా లేదా అనేది ముఖ్యం. ప్రేమగా పలకరిస్తే పరాయి వాళ్ళు కూడా మన వాళ్ళు అవుతారు. కఠినంగా మాట్లాడితే అయిన వాళ్ళు కూడా దూరం అవుతారు. అందుకే అందరినీ ప్రేమగా పలకరిద్దాం, పోయేదేముంది, మాటే కదా. ఒక వ్యక్తి ప్రస్తుతం ఉన్న స్థితిని చూసి అతని భవిష్యత్తును ఎప్పుడు అంచనా వేయకండి. ఎందుకంటే రేపు అనే రోజుకి ఎంత శక్తి ఉందంటే అది మామూలు రాయిని కూడా మళ్ళీ మెల్లగా రత్నంగా మార్చేయగలదు. మా వీడియో నచ్చినట్టయితే స్మైలీ రత్న ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. Thank you.